Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా అనమాట. చాలా టేస్టీగా మనం ఎప్పుడు కూడా మనం ధాబాలో కానీ లేదంటే బయట రెస్టారెంట్స్లో తిన్నప్పుడు మనకి ఎలా ఇలా ఎందుకు రాదు అని ఫీల్ అవుతూ ఉంటారు చాలామంది. సో మనం కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ మనం చేసామంటే యాజ్ it ఈజ్గా మీకు ఎలా మార్కెట్ అంటే డాబా స్టైల్ కానీ రెస్టారెంట్లో మీకు ఎలా దొరుకుతుందో అలా యాజ్ it ఈజ్గా ఇక్కడ నేను చేసి చూపిస్తున్నాను. సో తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసారంటే మీకు మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను పన్నీరు రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నానండి. ఇది బ్లాక్స్ లాగా కూడా వస్తుంది, దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ కూడా దొరుకుతాయి అన్నమాట. సో నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్కి సంబంధించిన మెజర్ అయితే ఇక్కడ నేను మీకు చెప్తున్నాను. దీన్ని తీసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం రుచికి సరిపడా ఉప్పు, అంటే ఈ పన్నీర్కి సరిపడా అండి, కూర మొత్తానికి కాదు, జస్ట్ ఈ పన్నీర్కి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఆ తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, ఆ తర్వాత ఒక tea spoon red chilli powder, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఆ తర్వాత దీంట్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు మస్టర్డ్ ఆయిల్. మస్టర్డ్ ఆయిల్ తెలుసు కదండి, అంటే ఆవాల నూనె అనమాట. ఆవ నూనె ఆవ నూనె ఇది వేయటం వల్ల చాలా చాలా టేస్ట్ ఇస్తుంది, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. సో ఇవి మొత్తం కూడా మనం బాగా ఆ పీసెస్కి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టేట్టు పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పట్టడం వల్ల మనకి పన్నీర్ కూడా చప్పగా కాకుండా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇలా మొత్తం పక్కన పెట్టేసి మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేయాలి. మనం చేసేది పన్నీర్ బటర్ మసాలా కాబట్టి బటర్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆ బటర్తోనే మనకి టేస్ట్ అనేది కొంచెం ఎన్హాన్స్ అవుతుందన్నమాట. రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసుకొని ఆ తర్వాత ఈ బటర్ మొత్తం కరిగినంత వరకు వెయిట్ చేయండి. కొంచెం మొత్తం అంటే కొంచెం గడ్డల రూపంలో ఉంటుంది కదా, కొంచెం ఆయిల్ రూపంలో ఫామ్ అయ్యేంత వరకు కరిగించుకొని అప్పుడు మనం దీంట్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేయాలి. ఒక ఆరు ఇలాచీ, పది లవంగాలు, ఆ తర్వాత నాలుగు ఇంచుల ముక్కున్న ఒక దాల్చిన చెక్క, ఒక్క బిర్యానీ ఆకు, ఆ తర్వాత షాజీరా, అది ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని కొంచెం సాతే చేసుకోండి. దీన్ని మొత్తాన్ని కూడా జస్ట్ కొంచెం చిటపటలాడేంత వరకు సాతే చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఆనియన్స్ ఒక ఐదు ఆనియన్స్ అండి. అంటే ఇక్కడ నేను గ్రేవీ అనేది మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా పెంచుకోవచ్చండి ఆనియన్స్, టమాటోస్. కాకపోతే ఈ గ్రేవీ అనేది నాకు కరెక్ట్గా సరిపోయిందన్నమాట. సో ఐదు ఆనియన్స్, పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని దాన్ని రఫ్గా కట్ చేసుకొని ఇలా వేసుకొని కొంచెం సాతే అయిన తర్వాత టొమాటోస్ ఒక నాలుగు అండి, బాగా పండిన టమాటాలు తీసుకోవాలి. ఆ తర్వాత ఎండు మిరపకాయలు ఒక ఐదు నుంచి ఆరు తీసుకోండి.
ఆ తర్వాత దీంట్లోకి మనం గుప్పెడు కాజు, జీడిపప్పు, ఇది ఇలా ఇవన్నీ వేయటం వల్ల మనకి క్రీమీ స్ట్రక్చర్తో మనం రెస్టారెంట్లో ఎలా అయితే దొరుకుతుందో అలా బాగా మనకి బాగా వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి, మీ దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్కి సరిపడా ఉప్పు వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసుకొని టమాటోస్ ప్లస్ ఆనియన్స్ మొత్తం మనకి బాగా ఉడకాలండి. మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా మొత్తం మనకి ఉడికిపోవాలి. ఇలా మొత్తం టమాటోస్ అన్నీ ఉడికా లేదో చెక్ చేసుకొని అప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఎందుకంటే వేడి దాని మీద మనం గ్రైండ్ చేయలేం కాబట్టి కంప్లీట్గా చల్లారించుకొని ఆ తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం మెత్తటి పేస్ట్లా దీన్ని పట్టుకోవాలి. సో చూడండి, ఇలా మిక్సీ జార్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసి మనకి దీన్ని అంటే కొంచెం నీళ్లు కూడా అవసరం అవుతాయన్నమాట. సో దీంట్లో కొంచెం నీళ్లు కూడా పోసేసి ఎంత సరిపోతే అంత వేసుకొని ఆ తర్వాత మనం దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా ఫైన్ పేస్ట్గా తయారు చేసుకోవాలండి. ఎక్కడ కూడా మనకి ఏవి కూడా చిన్న పార్టికల్ లాంటివి కూడా తగలకూడదు. ఒకవేళ మీకు అలా డౌట్ ఉందనుకోండి, మీరేం చేస్తారంటే ఒక జాలీ తీసుకొని దాంట్లో మొత్తాన్ని స్టెయిన్ చేయండి. స్టెయిన్ చేస్తే ఏమన్నా ఉంటే మొత్తం పైకి వచ్చేస్తే ప్యూరీ మొత్తం కిందకి స్మూత్ ప్యూరీ అనేది కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే కడాయిలో, ఎందుకంటే ఆరోమా అంతా దానికి పట్టుంటుంది కాబట్టి అదే కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ బటర్ వేసుకోండి. వేసుకొని ఈ బటర్ అంతా కొంచెం కరిగిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ మొత్తాన్ని దీంట్లో వేసేయాలి. అయితే ఇది ఆల్రెడీ ఉడికింది. సో మొత్తం బాగానే ఉడికింది కాబట్టి జస్ట్ దాన్ని మనం కొంచెం సాతే చేసుకొని ఆ తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కొంచెం ఉడికించుకుంటే సరిపోతుందండి. సో అవసరం అనుకుంటే కొన్ని నీళ్లు పోసి బాగా మిక్సీ జార్ని కడిగేసి ఆ నీళ్లు కూడా పోసేసి బాగా ఉడి ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం దీన్ని ఉడకనివ్వాలి. అయితే అంతకంటే ముందు మనం ఈ పన్నీర్కి మసాలాలు పట్టి ఉంచాం కదండి, ఈ పన్నీ పన్నీర్ని కూడా వేసేయాలి. అంటే ఈ పన్నీర్ ముక్కలు కూడా ఆ గ్రేవీతో పాటు ఉడకటం వల్ల ఆ గ్రేవీ అనేది పన్నీర్ ముక్కలు అబ్జర్వ్ చేసుకొని పన్నీర్ ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం కూడా బాగా వేసుకొని దీన్ని ఒక లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించుకోవాలి. సో చూడండి, ఇక్కడ ఆయిల్ మొత్తం బాగా పైకి వచ్చింది, ఇంకా రావాలి. అయితే ఇదే స్టేజ్లో కసూరి మేతి ఒక టేబుల్ స్పూన్ అండి, కొంచెం వేయించుకొని పౌడర్ చేసుకొని ఇలా మొత్తం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కసూరి మేతి వేయటం వల్ల మనకి చాలా టేస్ట్ వస్తుంది పన్నీర్ బటర్ మసాలాకి. సో ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. జస్ట్ వన్ మినిట్ వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. లాస్ట్లో వేస్తారనమాట కసూరి మేతి అనేది. సో ఇలా వేయటం మనకి రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ బటర్ మసాలా అనేది మనం చపాతీస్తో కానీ, నాన్స్తో కానీ, అంటే రోటీస్తో చాలా అన్ని రకాల రోటీస్తో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుందండి. లేదంటే ఫ్లేవర్డ్ రైస్లతో కూడా బాగుంటుంది అనమాట. సో ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని తప్పకుండా అంటే మంచి వీడియోస్ కోసం, వెరైటీ డిషెస్ కోసం, కాంటినెంటల్ డిషెస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.